ఈసమాజంలోకొంతమందిప్రతి దానిని, ప్రతి విషయాన్ని, ప్రతి ఒక్కరిని విమర్శిస్తూ ఉంటారు. విమర్శించడం అనేది తప్పు కాకపోవచ్చు, కానీ అదే పనిగా విమర్శించడం అనేది చాలా తప్పు. కొన్ని విమర్శలు మనల్ని ఆలోచింపచేసేలా ఉంటాయి, మరికొన్ని కృంగిపోయేలా చేస్తాయి. సమాజంలోని దురాచారాలను, మూఢ విశ్వాసాలను విమర్శించడం కరెక్టే. అలా అని ప్రతి మనిషిని, ప్రతి చర్యని విమర్శించరాదు. మీరు ఇతరులను పాయింట్అవుట్ చేస్తున్నారా? అయితే ముందుగా మీరు పర్ఫెక్ట్గా ఉన్నారా? లేదా మీరు ఎప్పుడు ఏ తప్పు చేయలేదా? ఇక చెయ్యను అనే గ్యారంటీ మీకుందా? ఈ ప్రపంచంలో ఎవరు పర్ఫెక్ట్ కానే కాదు. అవ్వడానికి ప్రయత్నిస్తుండాలే తప్ప నేనే పర్ఫెక్ట్ అని మీకు మీరు సర్టిఫికెట్ ఇవ్వకూడదు. మీలో మీరు ఒకసారి లోతుగా చూస్తే చాలా లోపాలు ఉంటాయి. వాటిని సర్దిద్దుకోవడంతోనే మీ సమయం, శక్తి సరిపోదు. ఇతరుల గురించి విమర్శించడం అవసరమంటారా? అది తప్పదు, చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారు అన్న సందర్భాలలో వాళ్ళు మారడానికి చెయ్యాలే తప్ప మీ నుండి వాళ్ళు పారిపోవడానికి విమర్శించకూడదు. ఈ ప్రపంచంలో అన్ని మానసిక రోగాలకు బెస్ట్ రెమెడీ ఏమిటంటే మనల్ని మనం లోతుగా విమర్శించుకోవడమే, కానీ ఇతరుల్ని కాదు. మీకు మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ నోటిఫికేషన్ కోసం మీ బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. Thank you.